గూగుల్ డేటా సెంటర్ దీని ఏర్పాటుకైతే కసరత్తు జరుగుతోంది. భూసేకరణ కూడా మొదలైంది. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ అయితే ప్రారంభం కాబోతుంది. అయితే ఈ గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి జరుగుతున్న భూసేకరణలో భూములు ఇచ్చే రైతులకైతే మాత్రం ఎలాంటి ఆఫర్లు ఇస్తున్నారు అనేది తాజాగా ఆ చర్చ అయితే వచ్చిందట. గంటా శ్రీనివాసరావు గారు దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడిన నేపథ్యంలో, ఎందుకంటే చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ అయితే అవుతుంది ఇది. గూగుల్ సెంటర్కి భూములు ఇచ్చే రైతులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనేది, అలాగే వాళ్ళకి ఉపాధి కోసం ఉపాధి కూడా కల్పించాలి. ఆ ఉపాధి కోసం ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఏర్పాటు చేయాలి. అంతేకాదు భూములు ఇచ్చిన రైతులకి వాళ్ళు సొంతంగా ఇల్లు నిర్మించుకోవడానికి ఒక 3 సెంట్లు భూములు కూడా ఇవ్వాలి అనేది, 3 సెంట్ల స్థలం కూడా ఇవ్వాలి అనేది నిర్ణయం తీసుకున్నారంటే ఒక రకంగా డేటా సెంటర్కి భూములు ఇచ్చే రైతులకు ఇది ఒక బంపర్ ఆఫర్ అయితే ఇవ్వబోతున్నట్లు. అంటే దానికి ఆల్రెడీ సానుకూలంగా స్పందించారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అనేది. కాకపోతే ఆ భూసేకరణలో, ఎందుకంటే ఇప్పటికే దాన్ని వైసీపీ అడ్డుకుంటుంది, రైతులకు తెలియకుండానే రైతుల మీద కోర్టులో కేసులు వేస్తున్నారు. తాజాగా ఒక మరణించిన రైతు పేరుతో కూడా కోర్టులో కేసు వేశారు. ఇవన్నీ స్వయంగా Chandrababu నాయుడు గారు చెప్పిన మాటలే. సో అటువంటి నేపథ్యంలో రైతులకు ఒక భరోసా కల్పించేలాగా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం అండగా ఉంది అని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఇదైతే జరుగుతుంది. భూములు ఇచ్చే రైతులందరికీ కూడా గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి భూసేకరణలో భాగంగా ఇచ్చే రైతులందరికీ కూడా వాళ్ళకి ఇవైతే మౌలిక సదుపాయాలతో కూడిన ఈ ఫెసిలిటీస్ అయితే ఇవ్వబోతున్నారు.